నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఇండ్లూరు గ్రామంలోని వరసిద్ధి వినాయక స్వామి ఆలయం నందు వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు స్వామివారిని లక్ష్మీ గణపతిగా చేసి శాస్త్రోక్తంగా కుంకుమ పూజను ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమం జరిపించిన దాతలు ఆదాల పెద్ద వెంగళరెడ్డి, నారాయణమ్మ వారి కుమారుడు వేణుగోపాల్ రెడ్డి, వసుంధరమ్మ దంపతులు ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిపించారు.
మరి స్వామి, లక్ష్మీదేవి ఒకటి ఉంటే చాలనా, సరస్వతీదేవి అవసరం లేదా అని శాస్త్రం అడుగుతారు. నేను కాదు అడగడం. లక్ష్మీ సరస్వతి ఇద్దరు తోటికోడళ్ళు. మరి ఒక ఆమెను పెట్టి పూజ చేస్తే ఇంకొక ఆమె అక్కర్లేదా అని అడుగుతున్నా. శాస్త్రం చెప్పిన విధానంగా 2.5, 2 అడుగులు కాదు, 1.5 అడుగు సరస్వతి విగ్రహము, పంచలోహాల విగ్రహము, అది కూడా 35,000 నుంచి 40,000 కావచ్చు. అయ్యా దోపూరు రాజశేఖర రెడ్డి, భువనారెడ్డి ఈ కుటుంబ సభ్యులు మనకు సరస్వతీదేవి విగ్రహాన్ని కూడా తీయిస్తున్నారు. ఇంకొకసారి ఇంకొక పాట.